27వ కీర్తన ద్వారా దావీదు భక్తుడు దేవునిని ధ్యానించిన విధానాన్ని గమనిస్తూ మనము కూడా దేవుణ్ణి ధ్యానిస్తూ ఆయనలో బలం పొందుకుందాం. ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, యెహోవా నా వెలుగు, నా రక్షణ, ఎవరికైనా నేను ఎందుకు భయపడాలి? యెహోవా నా ప్రాణానికి కోట లాంటివాడు, ఎవరికైతేనే నాకేం భయము అని చెప్పి దేవునిని తన ధైర్యముగా, తన వెలుగుగా, తన కోటగా చేసుకున్నటువంటి పరిస్థితులను మనం ఇక్కడ చూస్తున్నాం. వెలుగు వెలుగు అనేటటువంటి ఆ యొక్క అంశం మనకెప్పుడు గుర్తొస్తుందంటే, మనము కటిక చీకటిలో ఉన్నప్పుడు, మనకేమీ కనబడనప్పుడు, మనం ఎటు వెళ్ళాలో తెలియనప్పుడు వెంటనే మనకు గుర్తొచ్చేది వెలుగు. ఆ వెలుగు కనుక ఉంటే మనం ఎటు వెళ్ళాలో, మన మీదకి ఏమొస్తున్నాయో అని గమనించుకుంటూ ఉంటాం. ఒక ధైర్యము మనకుంటుంది. దావీదు భక్తుడి జీవితంలో కూడా ఇక్కడ చీకటి అలుముకున్నటువంటి పరిస్థితులు మనం ఇక్కడ చూస్తున్నాం. దుర్మార్గులు మింగివేసేటటువంటి పరిస్థితులు, శత్రువులు, పగవాళ్ళు అందరూ కూడా ఒక సైన్యంలాగా దావీదు మీదకి దండెత్తి వచ్చినటువంటి పరిస్థితులు, యుద్ధము మీద మీదకి ఎగబడి వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ దావీదు భక్తుడు ఉంటూ, ప్రభా, ఇలాంటి చీకటి పరిస్థితుల్లో నా వెలుగు నీవే, కాబట్టి నేను భయపడవలసినటువంటి అవసరమే నాకు లేదు అని చెప్పి దావీదు భక్తుడు దేవునిలో తన ధైర్యాన్ని తెచ్చుకుంటున్నాడు. ప్రభా, నిన్ను చూస్తూ బ్రతికేయొచ్చు ప్రభా. నా కోరిక ఏంటంటే నిన్ను చూస్తూ ఉండాలి, దేవుని మనోహరత్వాన్ని చూస్తూ ఆయన ఆలయంలో ప్రార్థన చేస్తూ బ్రతుకున్నన్ని రోజులు కూడా ఆయన ఇంటిలో నా జీవితాన్ని గడిపేయాలి. ఎందుకంటే ప్రభా, ఈ విపత్తులన్నీ కూడా నువ్వు దాటించి వేసే దేవుడు ప్రభా. ఎన్ని యుద్ధాలు వచ్చినప్పటికీ, ఎంత శత్రువులు వచ్చినప్పటికీ నాకు నీవు వెలుగుగా ఉండి నా జీవితాన్ని ముందుకు నడిపించి ఒక బండ మీద నన్ను నుంచోపెట్టి నా చుట్టూ శత్రువులందరికంటే పైగా నా తల ఎత్తేలాగా చేసేటటువంటి దేవుడివి నీవే ప్రభువా అని చెప్పి ఇక్కడ దావీదు భక్తుడు దేవుణ్ణి ధ్యానిస్తున్నాడు. ఆయన చుట్టూ అలుముకున్నటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నా చేయి విడవడు, నాకు వెలుగుగా ఉన్నాడు, నాకు కోటగా ఉన్నాడు. ఆయన కట్టిన కోట దాటి ఏ శత్రువు నా మీదకి రాలేడు అనేటటువంటి ధైర్యాన్ని ఇక్కడ మనం కీర్తనల్లో చూస్తున్నాం. దేవుని సన్నిధానాన్ని వెతకడం అనేది దావీదు నేర్చుకున్నాడు. దేవుని సన్నిధానంలో గోజాడటం నేర్చుకున్నాడు. నీ ముఖము నాకు కనిపింపచేయి నువ్వు ప్రభువా, కోపంతో నన్ను త్రోసివేయొద్దు ప్రభా, నన్ను రక్షించు ప్రభా. నా తల్లిదండ్రులైనా నన్ను విడిచిపెట్టేస్తారేమో, నాకున్నవారైనా నన్ను విడిచిపెట్టేస్తారేమో, కానీ నీవు నన్ను చేరదీస్తావు ప్రభా. నాకు ఆ ధైర్యం ఉంది ప్రభా, నాకు ఆ నమ్మకం ఉంది. నువ్వు నాకు ఉపదేశిస్తావు, సరైన మార్గములో నన్ను నడిపిస్తావు, నా విరోధుల చేతికి నన్ను అప్పచెప్పవు ప్రభా. నేను నీ వైపు ఆశతో ఎదురు చూస్తున్నాను, నిబ్బరము కలిగినటువంటి హృదయంతో నేనున్నాను, నీ వైపు ఆశతో ఎదురు చూస్తున్నానని చెప్పి 27వ కీర్తనలో దావీదు దేవునికి చేస్తున్నటువంటి మనవుల్ని మనం ఇక్కడ చూస్తున్నాం. మనము కూడా మన కోసము మన యేసయ్య వెలుగుగా భూమి మీదకి వచ్చాడు. ఆయనను మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే హృదయంలో ఉన్నటువంటి ప్రతి చీకటి పరిస్థితులను ఆయన తన వెలుగు చేత తరిమి కొట్టగలిగినటువంటి దేవుడు. మనము వెళ్తున్న ప్రతి చీకటికరమైనటువంటి పరిస్థితులు మన జీవితంలో కూడా దురాత్మలు, దుష్టశక్తులు మింగివేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. శత్రు సమూహాలు, పగవాళ్ళు అంతా కూడా ఏకమై ఒక సైన్యంగా మన మీదకి దండెత్తి ఒక యుద్ధ వాతావరణం మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు మన రోజువారీ జీవితంలో మనం చూస్తూనే ఉంటాం. ఆప్తుల వలనైనా, పగవారి వలనైనా, ఎవరి వలనైనా సరే ఒక యుద్ధ వాతావరణం మన జీవితంలో ఏదో ఒక సమయంలో ఎదుర్కొంటూ ఉంటాం. కానీ ఇలాంటి పరిస్థితుల్లో మన జీవితంలో ధైర్యంతో ముందుకు వెళ్ళాలి అంటే దేవుడు వెలుగై ఉన్నటువంటి యేసయ్యను మన హృదయంలోనికి మనం ఆహ్వానించాలి. హృదయంలోకి ఆహ్వానించినప్పుడు ఆయన చీకటినంతటినీ తరిమి కొడతాడు. ఆయన గుడారంలో మనల్ని దాస్తాడు. క్రీస్తు అనేటటువంటి బండ మీద దేవుడు మనల్ని నిలబెట్టి మన జీవితాల్ని కడతాడు. ఆయన మార్గాల్ని మనకు ఉపదేశిస్తూ మనం వెళ్ళవలసినటువంటి మార్గాలను మనకు ఆయన చిత్తాన్ని బయలుపరుస్తాడు. సాతాను శత్రువు వేసినటువంటి ఉచ్చులు పన్నాగాల్లో మనం చిక్కుకోకుండా దేవుడు సరైన మార్గంలో మనల్ని నడిపిస్తాడు ఆయన వాక్యము ద్వారా. కాబట్టి మనమందరము కూడా దేవునిని ఆశ్రయిస్తూ ఆయనను కోటగా చేసుకుంటూ ఆ వెలుగు అయినటువంటి యేసుక్రీస్తును మన హృదయంలోనికి తీసుకుని మన జీవితంలో చీకటినంతటినీ పారద్రోలమని మనము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవ, దయగలిగిన రాజా, నీ నామం బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, మా చుట్టూ ఎన్నో పరిస్థితులు, చీకటికరమైనటువంటి పరిస్థితులు, శత్రు బాధలు, యుద్ధ వాతావరణాలు, ప్రభా, అనుదినము జీవితమే ఒక పోరాటముగా ఉన్నటువంటి అనేకమైన పరిస్థితుల్లో తండ్రి ప్రభా, మాకు నాయనా తండ్రి వెలుగుగా మా జీవితంలోనికి మీరు రండి ప్రభా. మా హృదయంలో ఎన్నో ప్రభా చీకటికరమైనటువంటి పాపకరమైనటువంటి ఊబిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో యేసయ్య మీరు వెలుగుగా మా జీవితంలోనికి రండి అని ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారో ప్రభా, వారందరి జీవితంలోనికి మీరు ప్రవేశించండి ప్రభా. మా యొక్క హృదయాల్లోనికి మీరు ప్రవేశించి ప్రతి చీకటికరమైనటువంటి పరిస్థితులను ప్రభా వెలుగుగా మార్చి మమ్మల్ని నడిపించమని ప్రభా. అయా నాయన, క్రీస్తు అనే బండ మీద మమ్మల్ని కట్టి మమ్మల్ని ప్రభా నాయన తండ్రి స్థిరంగా ప్రభా పడకుండా ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ ప్రభా అయా నేలన పడకుండా నిలబడేటటువంటి కృపను దయచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.